హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇది నేను చాలా రోజుల తర్వాత తీసిన ఒక వ్లాగ్ అండి. సాంబార్ చేశాను అనమాట. అయితే సాంబార్లోకి homemade sambar podi అయితే ట్రై చేస్తున్నాను. అంటే అది కేవలం సాంబార్ పొడి అని కాదు, పులుసు కూరలోకి వాటిల్లోకి కొంచెం దగ్గరగా. ఇప్పుడు చాలామందికి పులుసు కర్రీ చేస్తే బాగా లూజ్గా వచ్చేస్తుంది కదా, అలా లేకుండా చిక్కగా కమ్మగా ఉండాలంటే ఈ పొడి ఇలాంటివి చేసుకొని పెట్టుకుంటే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఫ్రై కూడా చాలా బాగుంటుంది ఈ పౌడరు, అన్నిటికీ ఆల్రౌండర్గా ఉంటుందని నేనైతే కొద్దిగా అంటే కొద్దిగా చేసుకొని బాటిల్ అయితే స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ మీతో కూడా షేర్ చేస్తున్నాను నేను దాన్ని. ఫస్ట్గా అయితే శనగపప్పు, పచ్చి శనగపప్పు అలాగే మినువుల్ని మందపాటి కడాయిలో ఫ్రై చేశాను అనమాట. ఫ్రై చేసిన తర్వాత జీలకర్ర ధనియాలు కూడా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఎండుమిర్చి కూడా ఫ్రై చేశాను. అవన్నీ ఫ్రై అయినప్పుడు మంచి స్మెల్ అనేది బయటకు వస్తుంది అనమాట. మీకు అర్థమైపోతుంది అది ఫ్రై అయినప్పుడు మంచి స్మెల్ వస్తుంది బయటికి వాటి నుంచి. అప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది పూర్తిగా అంటే పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచాలి. మళ్ళీ ఆ వేడి మీద గ్రైండ్ చేస్తే ఏంటంటే దానిలో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది అనమాట. అలా కాకుండా అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దాన్ని అయితే మిక్సీ పట్టాలి. ఇక అదైతే ఫ్రై అయిన తర్వాత చల్లారుతుందని చెప్పి తీసి పక్కన పెట్టాను. అయితే మీకు సింపుల్ అండ్ ఈజీగా సాంబార్ అనేది ఎలా పెట్టుకోవాలి అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఆ పౌడర్ వేసి చేస్తాను చూడండి. అయితే మీకు కావాల్సిన నచ్చిన కూరగాయలు ఉంటాయి కదా సాంబార్లో. కొంతమందికి బెండకాయ ఇష్టం, కొంతమందికి వంకాయ ఇష్టం, కొంతమందికి బంగాళదుంప ఇష్టం, అలా ఉంటుంది కదా. మీకు ఏ కూరగాయ నచ్చితే ఆ కూరగాయ వేసేసుకొని సాంబార్లో మొత్తం ఒకసారి ఉప్పు పసుపు కారం మొత్తం వేసేసుకొని కలయి తిప్పేసుకోండి. ఫస్ట్ మేమైతే ఫస్ట్ తాలింపు పెట్టుకుంటాము. కొంతమంది అయితే చారు మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత తాలింపు పెడతారు. ఇదైతే సింపుల్ మెథడ్లో చెప్తున్నాను కాబట్టి ఫస్ట్ అయితే తాలింపు పెట్టేయండి. తాలింపు పెట్టుకున్న తర్వాత ముక్కలన్నీ వేసేసుకొని ఉప్పు కారం పసుపు వేసుకొని తిప్పేసిన తర్వాత పప్పు కూడా ఉడకబెట్టిన పప్పు ఉంటుంది కదా, ఆ పప్పు కూడా వేసేయాలన్నమాట. మీకు ఒక డౌట్ రావచ్చు, నేను ఇక్కడ చింతపండు రసం వేయలేదని చెప్పి. వేసానండి. ఆ పప్పు ఉంది కదా, పప్పులోనే కలిపేసాను అనమాట. నాకు కావాల్సినంత పులుపు తీసుకున్నాను చింతపండు రసం. ఆ పులుపు తీసుకొని ఆ పప్పులోనే కలిపేసుకున్నాను. పప్పులో కలిపేసుకొని ఇక రెండు కలిపి వేసేసాను అనమాట. ఆ తర్వాత నాకు చారు ఎంత కావాలో అన్ని వాటర్ పోసేసుకొని విజిల్ అయితే పెట్టేశాను. కుక్కరు ఒక్క విజిల్ వస్తే సాంబార్ అనేది రెడీ అయిపోతుంది మనకి. అది మీరు మీడియంలో అయినా పెట్టుకోవచ్చు, హైలో అయినా పెట్టుకోవచ్చు. మీరు ఎలా పెట్టుకున్న సాంబార్ అనేది టేస్టీగా వస్తుంది. నేనైతే చూపిస్తాను మీకు. ఇక అదైతే విజిల్ పెట్టేసి కుక్కర్ మూత కూడా పెట్టేశాను కదా. ఇక ఇక్కడ అవి ఆరిపోయాయి అనమాట ఇందాక ఫ్రై చేసిన పప్పులన్నీ.
ఇక అవన్నీ తీసి మిక్సీ అయితే పట్టేసాను. మిక్సీ పట్టి ఒక చిన్న డబ్బాలో అయితే స్టోర్ చేశాను అనమాట. అదైతే విజిల్ వచ్చింది, నేనైతే ఇక ఓపెన్ చేద్దామని చూస్తున్నాను అనమాట. అక్కడ ఇక అంటే అప్పటికే నాకు లేట్ అయిపోయింది. ఇక మా వారు వచ్చేస్తారని చెప్పి హడావిడిగా చేసేస్తున్నాను. ఆఖరికి అది అయ్యింది, మా వారు అయితే వచ్చేసారు. చూసారు కదా, సాంబార్ అయితే ఒక్క విజిల్తో రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే ఉంది కదా, అది వేసుకుంటున్నాను. అది వేసుకోవడం వల్ల అసలు ఎంత కమ్మగా ఉందంటే సాంబార్ అనేది చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆ పౌడర్లో మీకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు. కరివేపాకు ఇంకా ఉంటాయి కదా, పెసలు అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర కరివేపాకు అవి ఏం లేవు కాబట్టి నేను స్కిప్ చేసి కేవలం వాటి ద్వారానే చేసుకున్నాను. అలా చేసుకున్నా కానీ చాలా సూపర్ ఉందన్నమాట. ఇక ఆ విజిల్ రాగానే మూత తీసేసి ఆ పౌడర్ అనేది ఒక స్పూన్ వేసుకొని ఒక్క మరుగు మరిగించిన తర్వాత స్టవ్ కట్టేసుకుంటే సాంబార్ అనేది మీకు 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట. ఎటువంటి హడావిడి లేకుండా టేస్టీగా వస్తుంది. మీరు ఎలా చేసినా సరే టేస్టీగా వస్తుంది. నన్ను నమ్మండి, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇక సాంబార్లోకి నైట్ చికెన్ తెచ్చారనమాట. చికెన్ ఫ్రై చేస్తున్నాను ఇక్కడ. ఇక పెద్ద హడావిడి కూడా ఏం లేదులేండి, కొత్తగా ఏం చేయలేదు. ఇక ఎప్పుడు చేసిన విధంగానే రైస్లోకి కలిసేలాగా అలాగే ఫ్రై లాగా ఉండేలాగా చేసుకున్నాను అనమాట. ఇది కూడా టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేసి ఈ రెసిపీని అయితే కంపల్సరీ ట్రై చేయండి. అయితే అది కొంచెం ముదిరిన మాంసం అండి, టైం పట్టింది అనమాట. అది ఉడకడం కోసం అని చెప్పి టైం పట్టింది. అందుకే నేను ఏం చేశానంటే మూత పెట్టేసి అలా ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసి దాన్ని చాలాసేపు ఉడికిచ్చాను. ఆ తర్వాత ఇక నూనె పైకి తేలిన తర్వాత మిగిలినవన్నీ వేసుకొని దాన్ని ఫుల్గా అయితే ఫ్రై చేసేసాను అనమాట. కర్రీ అయితే చాలా బాగుంది. ఇక మార్నింగ్ ఉన్న సాంబార్ను కూడా పక్కన స్టవ్ మీద పెట్టేసి వేడి చేస్తున్నాను అనమాట. ఆ రెండింటి కాంబినేషన్ అయితే నాకైతే చాలా ఇష్టం. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఆ పౌడర్ని అయితే మీరు కంపల్సరీ ట్రై చేసి తీరాలి, అంత బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం రెడీమేడ్ కొన్న sambar powder కన్నా ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలాగే ఇంకా చాలా ఉంటాయండి పొడులు, నేను వీలున్నప్పుడు చూసి మీకు చేసి చూపిస్తానన్నమాట. మీరు వీలుంటే చేసుకోండి, నచ్చితే చేసుకోండి. అలాగే నా వీడియోలు ఇంకా యూస్ఫుల్గా ఉన్నాయన్నమాట, మా ప్రీవియస్ వీడియోస్ అవి కూడా చూసి మీకు నచ్చితే నా ఛానల్ని అయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్రీవియస్ వీడియోలు కూడా చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో ఎటువంటి అభ్యంతరము లేదండి.
ఇదివరకు నాకు అనిపించేది డైలీ పెట్టాలి, డైలీ పెడితేనే జనాల్లోకి వెళ్తుంది అని చెప్పేసి అనుకున్నాను. కానీ అంత ఓపిక అయితే ఉండట్లేదండి. యూట్యూబ్ తీయటం అంటే అంత మాటలేం కాదు, ఆషామాషి మాటలేం కాదు. మరి ఇక డైలీ తీసే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు అనమాట. అంత ఓపిక చేసుకొని తీయడం, ఎడిటింగ్ చేసుకోవడం, అమ్మో అసలు ఆ పని చేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఈ వీడియో కెమెరాని అటు ఇటు సర్దుకోవటం ఇంకొక ఎత్తు అనమాట. అక్కడే టైం అంతా తినేస్తుంది. మనం కెమెరా యాంగిల్ అనేది కరెక్ట్గా పెట్టుకోవడం తెలియాలి. అప్పుడైతేనే వీడియో మీకు చూడడానికి బాగుంటుంది, అది ఒక క్లారిటీ అనేది అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ దాని యాంగిల్ తెలియాలి, అది ఎక్కడ స్టాండ్ చేయాలో తెలియాలి, వీడియో ఎలా తీసుకోవాలో తెలియాలి, ఏమేం పాయింట్స్ కట్ చేయాలో తెలియాలి, ఎలాగా కట్ చేసి ఎలా ఎడిట్ చేయాలి అని చెప్పేసి తెలియాలి. ఇక మెయిన్ థింగ్ ఒకటి తంబనేలు ఎలా పెట్టాలి. ఇంత పని ఉంటుందండి యూట్యూబ్లో. ఇదివరకు మనం ఈజీగా అయిపోతుందిలే అనుకున్నాము, కానీ లాంగ్ వీడియో తీయాలంటే చాలా కష్టమైన పని. అందుకని చెప్పేసి నేను వీక్లీ మ్యాక్సిమం ఒక 3 అయితే పెట్టడానికి ట్రై చేస్తాను, ఇక అంతకు మించి నా వల్ల కాదు. మీకు నచ్చితే నా వీడియోలు ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. లాస్ట్లో కేవలం ధనియాల పౌడరు, అలాగే చెక్క లవంగ అవి లైట్గా వేసుకొని మసాలా లాగా దంపుకున్నాను అనమాట. అదే వేసుకొని ఇక కర్రీ అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక అయిపోయినట్లేనండి. ఓకే, మరి ఉంటాను.